Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారుగా ఉన్నాం. ఈరోజు ఈ వాక్యము నీ దాకా వచ్చిందంటే నీకు మేలు చేయటానికి దేవుడి సంకల్పం అయి ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మిన వారికి ఏ మేలు కూడా కొదవై ఉండనేరదు. మనము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను ఆయన మనకి అత్యధికముగా ఇవ్వగలరు. ప్రియ సహోదరుడా, ఈనాడు ఈ వాక్యాన్ని బట్టి నీవు ఆదరించబడుచున్నావు. అలాగే నీకు మేలు కలుగుటకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చెంతకు వచ్చినప్పుడు నీకు ఎటువంటి కొదువ ఉండదు. నీ జీవితంలో ఉన్న ప్రతి చీకటి కూడా వెలుగుమయంగా మారుతుంది. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.